చిన్నారులను అధునాతనంగా తీర్చిదిద్దడంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగిన అభిషేక సింగంశెట్టి క్రియేటివ్ లెర్నింగ్ ఆధ్వర్యంలో నెల్లూరులో 3 నెలల పాటు సమ్మర్ క్యాంపును ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పలు స్వచ్ఛంద సేవా సంస్థలు, సామాజిక సేవా కార్యకర్తలు బయ్యా రవికుమార్, మహాలక్ష్మి, సునీల్, నాగార్జున తదితరుల కోరిక మేరకు అందరి సహకారంతో నెల్లూరులో చిన్నారులకు సమ్మర్ క్యాంప్ ద్వారా లైఫ్ స్కిల్స్ ను నేర్పిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో సమ్మర్ క్యాంపుల నిర్వహణ విజయవంతంగా చేసిన అనుభవంతో నెల్లూరులో ఏర్పాటు చేస్తున్నామన్నారు.
నేను డిజైన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ ప్రీ పోస్టర్ లాంచ్ ఏదైతే ఉందో అనయ్య మీ చేతుల మీదుగా ఇది 2. It's a completely 3 months online program అండి. ప్రపంచంలో మీ పిల్లలు ఎక్కడున్నా సరే ప్రతి సండే ఆఫ్టర్నూన్ నాతో కూర్చొని కొన్ని అద్భుతమైన 10 టాపిక్స్ నేర్చుకోవడం జరుగుతుంది. మరి ఆ టాపిక్స్ ఒక్క టాపిక్ నేర్చుకున్న తర్వాత రాబోయే వారం రోజులు ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రాక్టికల్ టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఏం జరిగిందో మనకు అర్థమైంది, రైట్? మరి ఈరోజు వినడం అనేది చాలా పవర్ఫుల్ అండి. కొంతమంది వింటే ఫాలో అవుతారు, కొంతమంది విని వదిలేస్తారు. ఈరోజు తల్లిదండ్రులకి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు మీకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వినొచ్చు, రెండోది వదిలేయచ్చు. మరి ఇక్కడ ఫాస్ట్ టీమ్ నుంచి పనిచేస్తున్నాను. నాకేమనిపించింది అంటే 8 సంవత్సరాల కంటే ముందే ఈ విషయం నాకు తెలుసుంటే బాగుండేది అనిపించింది. అది కూడా ఒక వ్యక్తి వల్ల. ఆ వ్యక్తి నేను ఒక్కడే తెలుసుకుని బాగుపడిపోతే ఎలా? నాలాంటి ఎంతో మంది పేరెంట్స్ ఉన్నారు సార్. దయచేసి మీరు వచ్చి నాకు 8 సంవత్సరాల ముందు ఏం చెప్పారో ఇప్పుడు మా పేరెంట్స్ అందరికి ఒక 5 minutes ఒక టాక్ ఇవ్వండి అని చెప్పి ఆయన్ని ఈరోజు ఇక్కడికి పిలిచాను. మరి ఎంతమందికి డబ్బులు అంటే ఇష్టం? చేతులు ఎత్తలేదనుకో అసలు సండే వేళ ఫైన్. వండర్ఫుల్. ఈరోజు అటువంటి నిన్న ఇన్స్టాగ్రామ్లో కూడా రేపు నేను పోస్ట్ చేస్తాను దాని గురించి. గూగుల్లో 14% ఉన్న జాబ్ చేసే వ్యక్తుల కంట డిగ్రీ సర్టిఫికేట్ లేదంట. మీకు ఆ విషయం తెలుసో లేదు? 14% వ్యక్తులకి డిగ్రీ సర్టిఫికేట్ లేకపోయినా గూగుల్ జాబ్ ఇచ్చింది. దాని కింద గూగుల్ పెట్టింది ఏంటి అంటే, మాకు ఎప్పుడో 14% అన్గ్రాడ్యుయేట్స్ మేము జాబ్ ఇచ్చాము, కానీ వాళ్ళకి సర్టిఫికేట్లు లేకపోవచ్చు, they are not educated, but they are highly skilled. అటువంటి అద్భుతమైన స్కిల్స్ ని ఈ రోజు ప్రపంచంలో రాబోయే ఫ్యూచర్ జనరేషన్స్ కి ఇవ్వడానికే ఈ ప్రోగ్రామ్ అనేది చేశారు. కాబట్టి నేను ఒక మాట చెప్తానన్నా, గౌతమ్ దగ్గరికి ఈ రోజు ఇటువంటి ప్రోగ్రామ్ ఎంత ఇంపార్టెంట్ అని పంపించారనేది సార్కి విలువ తెలుసు.
ఈరోజు అభిషేక్ సింగంశెట్టి ఆధ్వర్యంలో ఫేర్వెల్ పార్టీ అనుకోవచ్చు. వారు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. 15 రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పిల్లలకు. ఆ పిల్లలకి ఈరోజు వాళ్ళ పేరెంట్స్ పిలిచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ వింటూ ఒక కార్యక్రమం నిర్వహించడం, ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. నిజంగా ఈరోజు పిల్లల్ని పెంచడం ఒక కళ అని ఒక క్యాప్షన్ ఇచ్చున్నాడు. నిజంగా పిల్లల్ని పెంచడం ఒక పెద్ద కళ అండి. ఎంత డబ్బున్నా కూడా పిల్లలు కానీ మంచి భవిష్యత్తు కానీ మనం కానీ ఇవ్వలేకపోతే ఉపయోగమే లేదు. అటువంటి జీవితాన్ని ఇవ్వాలంటే ఓన్లీ చదువు మాత్రం ఇవ్వదండి. ఎంత పెద్ద చదువు చదువుకున్నా కూడా వారి సంస్కారం లేకపోయినా, పర్సనాలిటీ డెవలప్మెంట్ లేకపోయినా కూడా జీవితంలో ఆ జీవితానికి పూర్తిగా సార్థకత ఉన్నట్టు కాదు. కాబట్టి ఇటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎప్పుడు ఏ క్యాంప్ పెట్టినా కూడా ఇట్లాగా పిల్లల్ని చేరుస్తూ వారి యొక్క జీవితాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి నా యొక్క కోరిక. ఈరోజు చేర్చిన ప్రతి ఒక్క పిల్లోడి తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాల్లో తప్పకుండా పార్టిసిపేట్ చేయించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు అభిషేక్ సింగంశెట్టి. యాజ్ అ సైకాలజిస్ట్గా, పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్గా అండ్ కెరియర్ కౌన్సిలర్గా గత 10 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నానండి. గత 9 ఏళ్ల నుంచి మన సమ్మర్ క్యాంపులు రన్ చేయడం జరిగింది. అది అమలాపురం, రాజమండ్రి, హైదరాబాద్, నెల్లూరులో అయితే 3 సార్లు, ఇది మూడోసారి నెల్లూరులో సమ్మర్ క్యాంప్. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. మరి ఈ సమ్మర్ క్యాంప్ తర్వాత what next అని నన్ను చాలా మంది అడిగారు. అడిగినప్పుడు నేను వాళ్ళకి ఒకే ఒక మాట చెప్పాను. నా 10 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఈ రోజు పోస్టర్ లాంచ్ కూడా జరిగింది. అదే లైఫ్ స్కిల్స్ 2.0. మరి అటువంటి లైఫ్ స్కిల్స్ 2.0లో అద్భుతమైంది ఒకటి కాదు, రెండు కాదు, 10 టాపిక్స్. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి legal management, goal setting, time management and critical thinking, problem solving, stage fear, presentation skills, ఇలాంటి కొన్ని అద్భుతమైన టాపిక్స్ని ప్రతి వారం ఆదివారం పూట నేను వాళ్ళతో కూర్చొని ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్లో ఈ 3 నెలలు ఈ program poster release and pre launch కూడా జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్కి ఆల్రెడీ ప్రీ లాంచ్ జరగకముందే ఎంతో మంది రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఈ రోజు నేను అడిగిన వెంటనే ముఖ్య అతిథిగా ఈరోజు బయ్యా రవికుమార్ గారు శుభమస్తు షాపింగ్ మాల్ వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత అద్భుతంగా హిట్ చేసినందుకు, మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మన తల్లిదండ్రులకి అండ్ పిల్లలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you, thank you so much. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్గా జరగడానికి కారణమైన ఎవరైతే మన స్పాన్సర్స్ ఉన్నారో, జేసీఐ నెల్లూరు ఏంజల్స్ కావచ్చు, అలానే ఇమ్మెన్స్ ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్ కావచ్చు, అండ్ అలానే స్టెమ్ సెల్ ఏదైతే బయోలైఫ్ కావచ్చు, అండ్ ఈరోజు కేజీఎఫ్ కొప్పవరపు గోల్డ్ వాళ్ళు కావచ్చు, ఈరోజు ఫన్ పార్క్, వీళ్ళందరూ కూడా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసి గ్రాండ్ సక్సెస్ చేసినందుకు, అండ్ అలానే ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా.
ఈరోజు సమ్మర్ క్యాంపు ముగింపు సభలో పాల్గొన్న తల్లిదండ్రులకి, పిల్లలకి, ముఖ్య అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ వేదిక మీద లాంచ్ చేసిన ఈ పోస్టర్ని మీరందరూ చూశారు. మరి అది పిల్లలకి ఎంతో ఉపయోగకరమైంది. కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని పిల్లల్ని ప్రతి ఆదివారం ఒక హాఫ్ అన్ అవర్ ఈ లైవ్ అంటే లైవ్ కార్యక్రమం చేసే అభిషేక్తో ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళకి ఎన్నో విలువైన విషయాలు తెలుస్తాయి. వాళ్ళ యొక్క జీవితానికి ఉపయోగపడే మరెన్నో కార్యక్రమాలు అందులో ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ అందరూ కేవలం ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా ఇక్కడ మన అన్ని ఛానల్స్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా చిన్న విజ్ఞప్తి, ఆ స్కీమ్లో ఎవరైనా జాయిన్ కావచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ స్కీమ్లో జాయిన్ అయితే మీ పిల్లల భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి.
స్కూల్కి ఇంత ఎనర్జెటిక్గా ఎందుకు వెళ్ళలేదా అని నా డౌట్. ఆ మ్యాజిక్ అభిషేక్ గారు ఏం చేశారు? సో అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఫస్ట్ రెస్పెక్ట్. ముందు మా అబ్బాయికి లేదని చెప్పను, కానీ ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు. కానీ ఇప్పుడు వచ్చి ఏదన్నా తప్పు చేస్తే వాడు అమ్మ I'm sorry అంటున్నాడు. మరి ఇది 15 డేస్లోనే ఇంత ఇంపాక్ట్, ఇంత ఇన్ఫ్లుయెన్స్ అభిషేక్ గారు పిల్లల మీద చూపించారంటే మరి ఇది ఆయన ఒక స్కూల్ పెడితే ఎలా ఉంటుంది అంటారు? ఒక మంచి స్కూల్ పెడితే అద్భుతమైన పిల్లలు సొసైటీలోకి వస్తారు. అకాడమిక్సే కాదు, విలువల్ని కూడా చెప్పి నేర్పిస్తున్నారు. నేను ఏదైనా పని చేస్తుంటే నేను ఏమైనా సాయం చేయనా అమ్మా, నేను ఏదైనా కబోర్డ్ సర్దనా, ఎంత చక్కగా చెప్తున్నాడంటే ఫస్ట్ అభిషేక్ గారు ఇంత డిఫరెన్స్ మా అబ్బాయిలో నాకు చూపించినందుకు చాలా thanks అండి.
అంటే మర్చిపోయారు. చెప్తా కానీ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.